హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇంకా నేనైతే మా అత్తమ్మ దగ్గరికి వచ్చేసిన. మా అత్తమ్మ బతుకమ్మ వెరవడం జరిగింది. నేను గౌరమ్మకు దూరంగా ఉండాలని చెప్పేసి రాలేదనమాట, దేవునికి దూరంగా ఉండాలి అందుకని ఇంకా బతుకమ్మ వేచుకున్నాను అనమాట అత్తమ్మ. ఇదైతే సీత జడ పూలు, ఇంకా బంతి పూలు, సీతమ్మ వారి జడ, మళ్ళీ అదే గునుక పువ్వే కలర్ అద్దింది కదా అత్తమ్మ.
లేదు బిడ్డ, మొత్తం సీత జడ పువ్వులే.
మొత్తం సీత జడ పువ్వు, ఇక గునుక పువ్వు లేదు.
గునుక పువ్వు లేదు.
నేనైతే మస్తు ఇష్టంగా గునుక పువ్వు, ఆ పువ్వు, ఈ పువ్వు అన్ని రెడీ చేసిన, కాకపోతే లాస్ట్ మినిట్ లో అట్లా అయింది.
అవి లేకపోయినా బిడ్డ.
అవును పెద్దమ్మ, కానీ నేను ఇప్పుడు వచ్చినా కదా, పొద్దుగాల బతుకమ్మ వేసిరా, నేను ఇంత పువ్వు జామ్ చేసుకున్నా, కానీ ఇంకా అట్లా
బాగున్నది.
ఉండే
జరిగిపోయింది. ఆ ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, ఈ రోజు సద్దుల బతుకమ్మ పండక్కి బతుకమ్మ వేసుకున్న తర్వాత ఇవైతే నైవేద్యాలు, పల్లీల సత్తు, నువ్వుల సత్తు, మక్క మక్క సత్తు, ఇంకోటి అత్తమ్మ
అదొక వర్షం ఉంటే మంచిగా ఉంది.
బియ్యం సత్తు.
బియ్యం సత్తు, బియ్యం సత్తు కూడా నా అత్తమ్మ.
అవు
ఆ ఇన్ని రకాల వెరైటీలు అంటే పిల్లలు ఉంటారు కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి మా అత్తమ్మ అన్ని రకాలుగా చేస్తూ ఉంటుంది అనమాట. తినేది ఇప్పుడే కదా, అంటే మా అత్తమ్మ ఫీలింగ్ ఏంటంటే మా అత్తమ్మ కూడా వాడేది ఇప్పుడే, పనిలో పని అత్తమ్మ కూడా తిందామని చెప్పేసి అన్ని నోటి రుచులు ఇప్పుడే తీసుకోవాలి. మరి తర్వాత తర్వాత దగ్గస్తుందో దమ్మస్తుందో తెలియదు కదా, అందుకోసం మరి ఆ పెద్దమ్మ చూడండి నన్ను తదేకంగా అట్లనే చూస్తా ఉన్నది. ఏంది పెద్దమ్మ
కాదే, తినే కాడ తిని మీరు పోతారు, మిగిలిందంటే వారం పది రోజులు మేమే తినచ్చు.
అట్లా అన్నమాట.
అట్లా అని మీకోసం అయితే అన్ని తయారు చేస్తా, కానీ పట్టిన కాడ తినిపోతారు.
అవును, మా అత్తమ్మ అందరి గురించి ఆలోచిస్తూనే ఉంటారు అనమాట.
ఇక మళ్ళీ మిగిలిందంటే మేమే.
పది రోజుల దాకా బుక్కుతాం.
అయితే మాకేమన్నా ఆపరేషన్స్ అయినప్పుడు మేము తినొద్దని పల్ అంటే పుట్నాల పప్పు, ఏ శనగపప్పు, ఏ పప్పు లేకుండా కూడా మా కోసం అప్పాలు చేసేది.
బుక్కేది మరి అది పది పదిహేను రోజుల దాకా
ఇప్పుడు మా పెద్దమ్మ కోసం, మా పెద్దమ్మకు పథ్యం ఉందని చెప్పేసి ఏం పప్పులు లేకుండా ఆ అప్పాలు మళ్ళీ చేసినాం కదా
చేసేది.
ఈ రోజు బతుకమ్మని మీరు అడబెట్టి మొదలై కప్పాలు చేసిన.
అత్తమ్మ. అయితే మా పెద్దమ్మ కోతి కరవడం జరిగింది. బయట నిల బయట కూర్చున్నా అన్నట్టు అవి నన్ను ఏం చేస్తాయి అని మనుషుల మీద కోరినట్టు వాటి మీద కూడా ఒర్రమైంది అని అవి వినలే, ఒక సెకండ్ ఇచ్చినాయి అన్నట్టు అట్లా.
టైం తప్పితే వరకు నాకు అర్థం బిడ్డ, టైం తప్పింది.
అవునవును అదే నేను అట్లా సరదాగా అంటూ ఉంటా, కానీ మస్తు బాధ అనిపించింది.
చిన్న మీదకి గంత గంతగానే అంటే ఏంది?
అవును, బాధ ఫైటింగ్ వస్తే ఉన్న కరాటే అంతా చూపించింది.
కొడుకు ఏం చేస్తున్నాడు మరి, మనం ఏం పని చేస్తుంది?
అమ్మో ఒకటేసారి మా దగ్గర ఫుల్ కోతులు వస్తా ఉన్నాయి, మేమైతే ఫుల్ భయపడతా ఉన్నాం.
అవును,
మేము అన్ని మంచిగా సంతోషంగా పెట్టుకున్న చెట్లనన్నీ అవి ఆగం ఆగం అంగడి అంగడి చేస్తా ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా మమతక్క చూడండి, మంచిగా పండక్కి ఇప్పుడు నిన్ననే అక్క వచ్చింది, నిన్ననే వచ్చింది.
ఆ! నిన్ననే. నిన్న సాయంత్రం.
అంటే ఆ బరువు బాధ్యతలు అవన్నీ ఉంటా ఉంటాయి కదా, అది వరకు అయితే కొంచెం ముందుగా రెండు మూడు రోజుల ముందు వచ్చేది.
నాతో తొమ్మిది అయింది వచ్చేటప్పుడు
కానీ ఆ పెద్దమ్మ ఉంటుంది అనమాట, వేనన్నయ్య వాళ్ళ అమ్మ ఉంటుంది కాబట్టి కొంచెం లేట్గా రావడం జరిగింది పండక్కి. అక్క పండగ విశేషాలు ఏమైనా చెప్తావా? వేనన్న ఎప్పుడు వస్తాడు?
వేనన్నయ్య దసరా రోజు వస్తాడు కావచ్చు.
దసరా రోజు, దసరా అల్లుడు.
భవానీ మాలేసుకున్నాడు కదా!
ఓ అవును కదా, మర్చిపోయినా. ఎన్ని రోజులు ఉంటుంది అక్క మాల? పది రోజుల.
హ్మ్.
ఇక్కడ చూడండి మా శనిగాడు మిల్కి ఎప్పుడైనా డ్రెస్ ఈసారి అనుకోకుండా కూడా మళ్ళీ డ్రెస్ సేమ్ అయిపోయింది, సేమ్ ప్యాటర్న్. వీళ్ళిద్దరు అనుకోని అప్పటి నుంచి ఎప్పుడు వస్తావు మామ, ఎప్పుడు వస్తావు మామ అని మా షన్ను జున్ను ఒకటే ఫోన్ చేసాడు. పాపం వీళ్ళ ఫ్రెండ్షిప్ అసలు ఎప్పటికీ ఆడుకుంటూ ఉంటారు కదా, అందుకోసం అని చెప్పేసి మా అక్క ఇక్కడ అప్పాలు మళ్ళీ అమ్మకి అమ్మకి సాయం చేస్తావు కదా అక్క, అక్కడ కూడా అప్పాలు చేసి ఉంటావు కదా, ఏమేమి అప్పాలు చేసినావు అక్క మీ ఇంటి దగ్గర?
హ్మ్. అక్కడ ఓన్లీ గారెలే చేసినాం.
ఓన్లీ గ్యారెలు చేసి నాకు ఎందుకక్క ఈసారి?
ఆ! ఏమో ఇగ
నాన్న భవానీ మాల వేసుకున్నాడు కదా మా ఆయన, అందుకనేసి
ఓకే ఓకే. అంటే మా అక్క ఏం చేస్తుంది అంటే అక్కడ అన్ని వెరైటీ వెరైటీ అప్పాలన్నీ ఫస్ట్ అన్నయ్య మీద ప్రయోగం చేస్తుంది అన్నట్టు, తర్వాత ఇక్కడ వచ్చినాక అవన్నీ చేయొచ్చా చేయరాదా అని చెప్పేసి మళ్ళీ ఇట్లా చేసుకుందాం అట్లా చేసుకుందాం అమ్మ, ఇది చేద్దాం అమ్మ అది చేద్దాం, వేడి కలుపుదాం చన్నీళ్ళు కలుపుదాం అని మళ్ళీ ప్రయోగం చేసి వేరే అప్పాలు కూడా చేసుకుంటా ఉంటాం. మరి అత్తమ్మ ఏమేమి అప్పాలు చేసింది అనేది చూద్దాం. ఇక చూడండి ఆ అత్తమ్మ ఈసారి ఇవి మడుగులు, మడుగులు అంటే సేమ్ లాగా మస్తు సన్నగా ఉంటాయి.
అన్ని అప్పాలు చేసి పెట్టింది.
ఇంకా ఆ మడుగులు
మడుగులు అవి.
ఇంకా ఇట్లా మంచిగా రౌతండి డబ్బాలు ఉంటాయి. ఇవి అప్పాల కోసమే మెయిన్గా. అదో అన్ని ఇవే.
అన్నీ అవే కాదే, ఇంకా లేవా?
అంటే ఇవి రెండు డబ్బాలలో ఆ క్యాన్లు.
ఇంకా క్యాన్ లేవా అనే? ఇవన్నీ క్యాన్ లేవే. ఇగో బటు మీరు వస్తే ఇవన్నీ సీల్ తీయాలి.
ఇంకా చూడండి ఎన్ని అప్పాలు అంటే గ్యారెలు గ్యారెలు. ఈ స్టీల్ డబ్బాలు మా అత్తమ్మకి చీరల మీద వీటికన్నా కూడా కొంచెం డబ్బాల మీద ఈ బోళ్ళ మీద మస్తు ప్రీతి ఉంటది.
దగ్గర శివుడు గోపాలస్వామి.
శివుని గుడి దగ్గర, గోపాల స్వామి గుడి దగ్గర అందరం ఒకటే ఒక చోట చేరి బతుకమ్మ ఆడతాము, సరదాగా ఆడుకుందాం పదండి.
ఇవ్వదప్ప ఇవ్వదప్ప మూతలు పెట్టి పెడతానప్ప.
బతుకమ్మ పండుగకు శుభాకాంక్షలు. ఐదు తీర్లు చేసింది మా మర్దలు.
పో, మళ్ళీ ఎక్కడో తప్పిపోవద్దు, మళ్ళీ ఇంటికే రావాలి, మళ్ళీ మమ్మల్ని ఎత్తుక్కోవాలి.
సత్తు, పల్లి, నువ్వులు, దూసకాయ, సేపు అన్ని తీర్లు చేసింది.
ఆడ
అన్ని తీర్లు చేసి గౌరమ్మకు పెట్టింది. మంచిగా ఆముదానిగా బుక్కుదామని చూసినాం.
మామయ్య హాయ్ మామయ్య. అత్తమ్మ అప్పాలు చేయడానికి ఇంకా పువ్వు తీసుకురమ్మని మిమ్మల్ని ఏ విధంగా మరి రిక్వెస్ట్ చేసిందా, మరి ఏమన్నది అనేది మేము అడగాలని
ఆ పువ్వు తీసుకురమ్మని అన్నది, కానీ దానిలో మేము పోయేటాలకు వేరేటోళ్ళు కొంత కోసుకపోయిన్లు.
ఇక ఇక్కడ పోసుకోవేరు, ఇక్కడ లేదు అని చెప్పిరా మామయ్య.
లేదు,
మనకు అయినా చాలు, వాళ్ళు కోసుకుపోయినా వాళ్ళు కూడా బతకలే కదా.
అయినా సరిపోయింది, అయినా సరిపోయింది మంచిగానే.
ఇక వాళ్ళు కూడా మన మన బతుకమ్మ అంటే మన పేరు చెప్పుకుంటారు.
ఆ మన పువ్వే మన బతుకమ్మ పేర్చుకున్నది, అలా మన పువ్వులు కొంచెం
గట్లా
అవును, ఆ ఆ మంచి అంతా మనకే జరుగుతుంది.
సరే, అలాంటి మంచి మనకు జరుగుతుందని మేము భావించుకుంటున్నాం.
మన గుమ్మడి పువ్వులు కూడా దొంగతనం చేసుకుపోయింది. అలా
మంచి మనకే జరుగుతుంది.
అదంతా మనకే జరుగుతుంది. మన పువ్వులే
మన చే
అది కూడా మనకే
పెట్టుకున్నాం,
మన చేనులో బంతి పూలు వేసినావా అత్తమ్మ?
మంచి జరుగుతుంది. మనకేం మనకంతా దే
మన చేతిలో పట్టుకుతల పూలు.
ఆహా, పట్టుకొచ్చిన పూలు అందరూ అందరు చెప్పుకోవేరా
మనకు అన్ని విధాలా మనకు సమృద్ధిగా ఉంటుంది.
ఉంటది.
మనకు భగవంతుడు అందరం కూడా ఒకటే మనకు.
మనం వేసినా వాళ్ళు వేసినా ఒకటే. అవును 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 మామయ్య,
కానీ వాళ్ళు మనకు ఫోటో ఇస్తే మంచిగుండు,
వాళ్ళైనా మనం పేర్చినా ఒకటే. వాళ్ళ పోటీ ఇస్తే మంచిగా ఉండు, కానీ వాళ్ళు గట్లా ఇస్తే అయిపోవు.
వీళ్ళది వీళ్ళ పువ్వు అని చెప్పి ఒక ఫోటో ఇస్తే మంచిగుండు, అది కొంచెం ఆనందం అనిపించు.
కానీ గట్లా
మనం కష్టపడి పెంచినందుకు, పువ్వులు పెంచినందుకు.
అవును అవును.
అవు
మామయ్య మరి అప్పాలు అప్పాలు వత్తమన్నారా? అప్పాలు ఏం చేయమన్నారు?
అప్పాలు ఒత్తమంటే ఒత్తినాము.
ఇట్లా వచ్చిన అట్లా వచ్చిన నేను వంకలు పెట్టిందా మామయ్య?
ఏం పెట్టలే ఈసారి అయితే మంచిగానే
పెట్టలే. ఇక
ఈసారి నేను రాకముందే మా డాడీ అమ్మ ఇద్దరు కలిసి బిడ్డని ఇబ్బంది పెట్టద్దు అని అనేసి ముందే వేసుకున్నారు అప్పాలు.
మంచిగానే
కాదు కాదు కాదు, కొంచెం దొడ్డ అయింది ఆయాసం వస్తుంది అని అట్లా ముందే చేసిళ్ళు.
గట్లా మనకు
కాదు కాదు, తినుకుంటేనే మొత్తం డబ్బా ఖాళీ చేస్తుందని అనుకున్నట్టున్నారు.
ఇది పోయినా సరే వచ్చినప్పుడు చేత చేత అని మొత్తం అంతా కథం చేసింది. ఇక ఇప్పుడైతే మళ్ళీ ఏం చేస్తుంది, పట్టు పట్టు మనమే చేద్దాం, నాలుగు అప్పాలు వాళ్ళ చేతులు పెడితే అయిపోతుందని వాళ్ళే ముందు చేసిళ్ళు.
అదే అదే
అయ్యో
చేసిండ్రు, చేసినాము.
ఇక చేసిళ్ళు,
నువ్వు పోయి వాళ్ళ బతుకమ్మ వచ్చారా?
డాడీ అయినా చేసినాము.
చేసిండ్రు
సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు
మా మామయ్య సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు చెప్తా ఉన్నాడు. మా ఆయన వెరైటీగా ఈసారి నా బాధ్యత తీసుకొని మరీ బతుకమ్మ మోస్తాడు.
అక్క.
ఏ అన్న చెల్లెలు మంచిగా ఉన్నారు ఇద్దరు, బతుకమ్మలు ఇద్దరు పక్కకు ఉండి.
అంటే నేను బక్కగానే కదా కొంచెం.
అదే మరి చెప్పుకోవాలి, అట్లా చెప్పుకోకపోతే కష్టమే. అమ్మ బాగున్నారా? ఇంకా అమ్మ బతుకమ్మ తీసుకొని ఇక్కడికి వచ్చింది. తంగేడు పువ్వు ఫుల్ కనిపిస్తుంది బతుకమ్మకి.
అమ్మ వేరవద్దని చిన్న బతుకమ్మ నేనే పేర్చిన, ఈ రోజు కూడా నేనే పేర్చిన.
ఓహో, అమ్మ వేరువద్దని ఆ, అత్తమ్మనే బతుకమ్మ వేరవడం జరిగిందట.
రాలే
ఆ
ఇల్లు చిన్న పుచ్చద్దని ఊరికే బాధపడతాను. నేను బేత తీపిది అని
అట్లా పండగకి అంత మంచి ప్రాధాన్యత ఇస్తారు ఊళ్ళల్లో. అంటే అయ్యో ఈ ఈ రోజు మన ఇంటి నుంచి బతుకమ్మ పోవాలి అని అట్లా దైవంగా భావిస్తూ ఉంటారు.
ఈ పిన్ని వాళ్ళ బిడ్డ చెల్లె కావాలి, ఆ చెల్లె వస్తే నేను వేరే వాళ్ళ పని ఉండపోవు.
అందుకోసమని
ఆ చెల్లె బిడ్డ తోటి ఉన్నది, అందుకే నేను వేర్చిన.
ఆ ఓహో ఇంకెళ్దామా?
వెళ్దాం,
వెళ్దామంటే నన్ను కూడా రమ్మంటారా ఏందని బాగా భయపడతాడు.
అట్లేం లేదు కానీ నేను కూడా చిన్నప్పుడు అన్నా.
చిన్నప్పుడు ఇట్లనే పట్టుకపోయేదట.
చిన్నప్పుడు చిన్నోని చేతనే బతుకమ్మ రోజు రోజు చిన్నోడే కొంచెం అయ్యేది, అవ్వ దగ్గర ఉండేది.
అదే అదే
ఆ మేము వచ్చేదాకా వీడే కొంచెం అయ్యేది. మేము చిన్నప్పుడు మేము కొంచెం అయితే, మేము చిన్నప్పుడు తర్వాత వీడే మొదటి ఇంట్లో చిన్న పిల్లగాడు.
పల్లె మర్చిపోయేస్తే అయ్యేదా?
ఏం మర్చిపోయి రాకపోయేది? అబ్బో మర్చిపోయి వచ్చేదా మా అవ్వ భయానికి? మర్చిపోయి రాకపోయేది. మా అవ్వ భయం అంటే గట్లుండే.
పట్టుకో ఇక.
రమ వియాలో రమణేసి రమ వియాలో రమ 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 వియాలో రమణేసి రమ వియాలో రమ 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 వియాలో రమణేసి రమ వియాలో రమ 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 వియాలో రమణేసి రమ వియాలో హరే ఓ రమ వియాలో హరే బ్రహ్మదేవ వియాలో హరే ఓ రమ వియాలో హరే బ్రహ్మదేవ వియాలో హరే హరే ఓ రమ వియాలో హరే బ్రహ్మదేవ వియాలో హరే హరే ఓ రమ వియాలో హరే బ్రహ్మదేవ వియాలో హరే వారికి వియాలో ఆపదలు లేవు వియాలో హరే వారికి వియాలో ఆపదలు లేవు వియాలో శరణన్న వారికి వియాలో శంకరంబు లేదు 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 వియాలో శరణుగా జలమోత వియాలో సరుకులాది నీడ వియాలో శరణుగా జలమోత వియాలో సరుకులాది నీడ వియాలో రామ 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 వియాలో రామ శ్రీరామ వియాలో రామ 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 వియాలో రామనే శ్రీరామ వియాలో రాముడు రౌసిత వియాలో షారిబైలెల్లంగ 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 వియాలో రాముడు ముందాయ వియాలో రంభ ఎనకాయ వియాలో రాముడు ముందాయ వియాలో రంభ ఎనకాయ వియాలో రంభ ముందాయ వియాలో రాముడు ఎనకాయ వియాలో రంభ ముందాయ వియాలో రంభ ఎనకాయ వియాలో శ్రీరాముడు ముందాయ వియాలో సీత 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 ఎనకాయ వియాలో అందనడు సీత వియాలో అందనడు రామమ్మ వియాలో అందనడు రామమ్మ వియాలో అందనడు రామమ్మ వియాలో అందనడు సీత వియాలో అందనడు రామమ్మ వియాలో అందనడు రామమ్మ సీత వియాలో అందనడు రామమ్మ వియాలో అందనడు వెనకాడ వియాలో పండే పండింది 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 వియాలో పండు వండిన కాడ వియాలో పరమశాల గాయించే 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 వియాలో పరమశాలకు రెండు వియాలో పచ్చని ఎరుగులు వియాలో పరమశాల రాదు అన్ని వాటి నువ్వే ఇదాక మంచిగున్నది ఒకటి. పరమశాలకు రెండు వియాలో పచ్చని ఎరుగులు వియాలో పరమశాల కాడ వియాలో పచ్చని అడుగులు వియాలో పచ్చని ఎరుగుల మీద వియాలో మల్లెలు తల్లి వియాలో పచ్చని అడుగుల మీద వియాలో మల్లెలు తల్లి వియాలో మల్లెల మీద వియాలో మొల్లలు తల్లి వియాలో మల్లెల మీద వియాలో మొల్లలు తల్లి వియాలో రాముడు రసిత వియాలో పచ్చి సలాడంగ వియాలో రాముడు రసిత వియాలో
పచ్చని ఎరుగులు వియ్యాలో పర్మశాలకు రెండు వియ్యాలో పచ్చని ఎరుగులు వియ్యాలో పచ్చని ఎరుగుల మీద వియ్యాలో రాముడు రౌసిత వియ్యాలో
పచ్చని ఎరుగుల మీద
రాముడు రవసీత వియ్యాలో పచ్చిసలాడంగ వియ్యాలో.
రాముడు రసిత వియ్యాలో పచ్చిసలాడంగ వియ్యాలో.
రాముడు రవసీత వియ్యాలో పచ్చిసలాడంగ వియ్యాలో.
రాముడు రసిత వియ్యాలో పచ్చిసలాడంగ వియ్యాలో.
పచ్చి సలడు పోసి వియ్యాలో ఇటు మరలి చూసే వియ్యాలో.
పచ్చి సలపోసి వియ్యాలో ఇటు మళ్ళీ చూసే వియ్యాలో.
పచ్చి సలడు పోసి వియ్యాలో ఇటు మరలి చూసే వియ్యాలో.
పచ్చి సలపోసి వియ్యాలో ఇటు మళ్ళీ చూసే వియ్యాలో.
ఎటు చూడు రామన్న వియ్యాలో ఎటు చూడవయ్య వియ్యాలో.
అటు చూడు రావణ వియ్యాలో అటు చూడవయ్య వియ్యాలో.
అటు ఏమి చూద్దునే వియ్యాలో అది మాయలేడి వియ్యాలో.
అది ఏమి చూస్తూనే వియ్యాలో అది మాయాలేని వియ్యాలో.
అటు ఏమి చూద్దునే వియ్యాలో అది మాయలేడి వియ్యాలో.
అది ఏమి చూస్తూనే వియ్యాలో అది మాయాలేని వియ్యాలో.
మాయలేడైతేను వియ్యాలో మడమలు చక్కన వియ్యాలో.
మాయలేడైతేనే వియ్యాలో మడలు చక్కన వియ్యాలో.
మాయలేడైతేను వియ్యాలో మడమలు చక్కన వియ్యాలో.
మాయలేడైతేనే వియ్యాలో మడలు చక్కన వియ్యాలో.
కోడముర్గమైతే వియ్యాలో కొమ్ములు చక్కన వియ్యాలో.
కోడముర్గమైతే వియ్యాలో కొమ్ములు చక్కన వియ్యాలో.
దాని చంపి దాని చర్మం వియ్యాలో రవికే కావాలి వియ్యాలో.
వియ్యాలో రంగే కావాలి వియ్యాలో.
దాని చంపి దాని చర్మం వియ్యాలో రవికే కావాలి వియ్యాలో.
దంచపి దంచర్మం వియ్యాలో రంగే కావాలి వియ్యాలో.
ముత్యాలు వరిసిన వియ్యాలో రవికలు ఉండంగా వియ్యాలో.
ముత్యాలు వర్షిన వియ్యాలో రేఖలు ఉండంగా వియ్యాలో.
ముత్యాలు వరిసిన వియ్యాలో రవికలు ఉండంగా వియ్యాలో.
ముత్యాలు వర్షిన వియ్యాలో రేఖలు ఉండంగా వియ్యాలో.
మురికి తోలుకు సీత వియ్యాలో మురి పాలెందుకే వియ్యాలో.
మురికితో సీత వియ్యాలో మురిపాలెందుకే వియ్యాలో.
పౌడాలు వరిసిన వియ్యాలో రవికలు ఉండంగా వియ్యాలో.
పౌరాలు వచ్చిన వియ్యాలో రేఖలు ఉండంగా వియ్యాలో.
పౌడాలు వరిసిన వియ్యాలో రవికలు ఉండంగా వియ్యాలో.
పౌరాలు వచ్చిన వియ్యాలో రేఖలు ఉండంగా వియ్యాలో.
పచ్చి తోలుకు సీత వియ్యాలో పావురాలెందుకే వియ్యాలో.
పచ్చితో సీత వియ్యాలో పావురాలెందుకే వియ్యాలో.
పచ్చి తోలుకు సీత వియ్యాలో పావురాలెందుకే వియ్యాలో.
పచ్చితో సీత వియ్యాలో పావురాలెందుకే వియ్యాలో.
కావాలనద వియ్యాలో తేవాలే నువ్వు వియ్యాలో.
కావాలి నాద వియ్యాలో దేవాల నువ్వు వియ్యాలో.
కావాలనద వియ్యాలో తేవాలే నువ్వు వియ్యాలో.
కావాలి నాద వియ్యాలో దేవాల నువ్వు వియ్యాలో.
రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 వియ్యాలో రమణ శ్రీరామ వియ్యాలో.
అప్పుడు రాముడు వియ్యాలో ఏమి చేసినాడు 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 వియ్యాలో.
ఇల్లడు బాణాలు వియ్యాలో ఈ పునా వేసుక వియ్యాలో.
ఇల్లడు బాణాలు వియ్యాలో ఈ పునరేసుక వియ్యాలో.
సందడు బాణాలు వియ్యాలో సంకన పెట్టుక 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 వియ్యాలో.
నుంచి రామన్న వియ్యాలో ఎడికస్తా ఉండే వియ్యాలో.
నుంచి రామన్న వియ్యాలో ఎడికస్తా వియ్యాలో.
తమ్ముడు మాలుకు వియ్యాలో రామన్న వచ్చాడు వియ్యాలో.
తమ్ముడు మాలుకు వియ్యాలో రామన్న వచ్చాడు వియ్యాలో.
తమ్ముడా తమ్ముడా వియ్యాలో తమ్ముడా లక్ష్మణ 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 వియ్యాలో.
మీ వదిన ఒక్కతే వియ్యాలో మీ వదిన అడవిలో వియ్యాలో.
మీ వదిన ఒక్కటి వియ్యాలో మీ వదిన అడవిలో వియ్యాలో.
అడవిలో పాలైతే వియ్యాలో మీ వదిన ఒక్కతే వియ్యాలో.
అడవిలో పాలైతే వియ్యాలో మీ వదిన ఒక్కటి వియ్యాలో.
నువ్వు ఓర తమ్మి వియ్యాలో పోనైతే ఓర వియ్యాలో.
నువ్వు ఓర తమ్మి వియ్యాలో పోనైతే ఓర వియ్యాలో.
అప్పుడు రామన్న వియ్యాలో లేడి జాడకెళ్ళే వియ్యాలో.
అప్పుడు రామన్న వియ్యాలో లేడి జాడకెళ్ళే వియ్యాలో.
రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 వియ్యాలో రామనే.
బతుకమ్మ ఆడుకొని ఇంటికి వచ్చేసినాము. ఇంకా మా అత్తమ్మ ప్రసాదం అంటే అదే బతుకమ్మ ప్రసాదం అయిన సత్తు వంచుతుంది. పల్లీల సత్తు, నువ్వుల సత్తు, మక్క సత్తు, ఇంకా ఇష్టం ఉన్నంత తినుడు. అంటే ఆరోగ్యానికి కూడా మంచిది కదా ఈ ప్రసాదాలు, చాలా మంచివి. ఇంకా తింటా ఉన్నాము, మంచి అనిపించింది. బతుకమ్మ ఆడుకున్నంతసేపు ఫుల్ సంబరంగా ఆడుకున్నాము. మా ఊళ్ళో అందరూ, రాచపల్లిలో ఊళ్ళో అందరూ చాలా మంది పలకరించడం జరిగింది. మేము MKTV videos ఎప్పటి చూస్తూ ఉంటామని చెప్పడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. పలకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా ఫుల్ సంబరంగా కేదారేశ్వరి పిన్ని పాటలు పాడింది, ఇంకా మేము ఆడుకున్నాము. మా మమతక్క మాత్రం తన ఫ్రెండ్స్ ఎవరు కలవలేదు, అందరూ వాళ్ళ అత్తారింటి దగ్గరనే ఉన్నారా అని రంది పడ్డది కదా అక్క. వాళ్ళ అమ్మగారింటికి ఎవరు రాలేనట్టున్నారు, వచ్చినా లేకపోతే ఆ గ్యాంగ్లో నీకు కలవలేనట్టున్నారు అక్క. అట్లా ఎవరైనా ఒక్కళ్ళలో దొరుకుతారా మాత్రం ముచ్చట పెట్టుకుంటుండొచ్చు, లేకపోతే వదిన నన్ను డాన్స్ చేయమంటది అని అనుకున్నాను మా అక్క. అత్తమ్మ మీకు మరి మీ ఫ్రెండ్స్ అందరూ అంటే మీరు రోజు కలుస్తారు దుర్గామాత పూజకు.
రోజే ఎంజాయ్ చేసినాం, ఇవాళనే ఎంజాయ్ చేయలేదు. రోజు సీతం బతుకమ్మ పట్టుకపోయి రోజు ఒక గంట ఆడుకొని వస్తాను.
ఈ రోజు మన్మరాళ్ళని చదురుడు ఇదే అయింది.
ఇవాళ ఇదే ఎంజాయ్ అయింది. మళ్ళా బతుకమ్మలు వాళ్ళ మనం ఆడోళ్ళు ఒక ఆడ పెట్టుకున్నారు, మనం ఒక ఆడ పెట్టుకున్నాం.
ఆ అయితే ప్లేస్ ఎక్కువ లేక లేక అందరు ఒకటే దగ్గర కాకుండా ఎక్కడోళ్ళు అక్కడ బతుకమ్మలు పెట్టుకోవడం జరిగింది.
రా బాగా లేక
ఇట్లా జరిగింది మా సద్దుల బతుకమ్మ పండగ.
గిన్నెరా ఈ గిన్నె పోయిందా?
చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. ఇక దసరా పండుగ ఒక కన్ఫ్యూజన్ లో ఉన్నది. దసరా పండుగ ఎప్పుడు చేసుకోవాలో, ఏం చేసుకోవాలో, ఎట్లా చేసుకోవాలో కూడా అర్థమైతలేదు. ఒకరొక రోజు ఒకరొక రోజు అని అంటా ఉన్నారు. మరి ఆ పండుగ కూడా ఎట్లా జరుగుతుందేమో చూడాలి. Thank you, bye bye.
Bye bye.
Hi.